ఒక నిమిషం, ఒక నిమిషం.
ఈ భూమి గతంలో రామచంద్రయ్య, మహానందయ్య అనేటువంటి ఇద్దరు వ్యక్తులు, అందులో మహానందయ్యకు సంతానం లేని కారణంగా ఈ భూమి మూడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లను, ఒక డెబ్బై ఎకరా డెబ్బై సెంట్లను దేవస్థానం వారికి ఇచ్చేశాడు. అట్లాగే రామచంద్ర అనేటువంటి ఆయన దత్తపుత్రుడు అనేటువంటి లక్ష్మీనారాయణ గారు, ఆయన కూడా ప్రముఖ లాయరు, గుడిపాడిగడ్డలో ఉంటాడు. ఆయన ప్లాట్లు వేసుకొని ఈ సైట్ మొత్తం రెండు ఎకరాల ఎనిమిది సెంట్లను టోటల్గా ప్లాట్లు వేసుకొని అమ్మాడు. అయితే ఈ ప్లాట్లు అనేక మంది చేతులు మారి చాలా మంది కొన్నారు. అయితే అమరావతిలో భూములు తీసుకోవడం కోసము చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడ్డాక రెండు వేల పదహారవ సంవత్సరంలో ఒక జీవో చేసిన కారణంగా ఇక్కడ ఈ భూమిలో రెండు ఎకరాల ఈ ప్లాట్లు వేసిన ప్రైవేట్ ల్యాండ్లో రిజిస్టర్ కావడం లేదు. కలెక్టర్కు ఈ బాధితులందరూ కూడా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు, మాకు రిజిస్ట్రేషన్ కావట్లేదంటే ఎంఆర్ఓ దగ్గరికి పిలిపించి, నైనా మీ స్థలం అంతా మూడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లంతా కూడా ఇదంతా సర్వే నెంబర్ అంతా ఒకే దాంట్లో ఉంది, కానీ మీరు సబ్ డివిజన్ చేసుకోండి అని సలహా ఇచ్చారు ఎంఆర్ఓ గారు. ఆ రకంగా అప్పటి నుంచి Mahanadhitrmple Eo గారిని అదే విధంగా సర్వేని పిలిచి సబ్ డివిజన్ చేసుకునే సమయంలో ఇక్కడ ఉన్నటువంటి బసవరాజు అనేటువంటి ఒక వ్యక్తి దేవాలయ పరిరక్షణ సమితి అని చెప్పుకొని డబ్బులు వసూలు చేసుకునే వ్యక్తి వాళ్ళని డిపార్ట్మెంట్ వాళ్ళని బెదిరించి పంపించాడు. మీరు డబ్బులు తీసుకొని అమ్ముడు పోయారు కాబట్టి మీరు ఈ కొలతలకు అంగీకారం తెలిపితే మీకు ట్రిబ్యునల్ కోర్టులో వేస్తానని డిపార్ట్మెంట్ వాళ్ళని బెదిరించిన కారణంగా వాళ్ళు ఎంప్లాయీస్ కాబట్టి భయపడి వెళ్ళిపోయారు. కాబట్టి ఎవరికైతే రియల్ గా ఒరిజినల్ గా కొన్నటువంటి బాధితులకు న్యాయం జరగలేదు. అయితే నెక్స్ట్ తర్వాత వచ్చినటువంటి ఈవో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా రానియకుండా ఈ స్థలం యొక్క వివాదం ఉందని చెప్పేసి వాళ్ళకు అబద్ధాలు చెప్తూ వాళ్ళతో లాలూచి పడినటువంటి బసవరాజు అనేటువంటి ఒక ఆ క్యాండిడేట్ అసలైనటువంటి ఒక ఎకరా డెబ్బై సెంట్లలో వాళ్ళ యొక్క అపార్ట్మెంట్ కట్టినారు. కాబట్టి ఇక్కడ ఈయన కొలతలు జరిగితే వాళ్ళు ఉన్నటువంటి అపార్ట్మెంట్ కు డేంజర్, వాళ్ళ యొక్క అపార్ట్మెంట్ కూలగొడతారు కాబట్టి కూలగొట్టాల్సి వస్తుంది కాబట్టి అతను ఎవరిని సైడ్ లో రానియకుండా ఈ రకంగా మభ్య పెడుతున్నాడు. కాబట్టి నిజంగా దేవస్థానం వాళ్ళు ఇక్కడ ఆక్రమించుకోవడానికి ఎవరు లేరు. ఇక్కడ ప్రముఖ లాయరు ఒక ఆయన, ఒక మంచి ప్రముఖ లాయర్ ఉన్నాడు, ఒక ప్రముఖ టీవీలో ఆయుర్వేదం గురించి చెప్పేటువంటి ఒక గొప్ప డాక్టర్ కూడా చిటిపల్లి మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. ఇక్కడ మంచి మంచి వాళ్ళందరూ కూడా జిలేన్ గా ఉంది కాబట్టి ఈసీ తీసుకొని జిలేన్ గా ఉంది కాబట్టి అందరు కొన్నారు. కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎండోమెంట్ దేవస్థానం వాళ్ళు వాళ్ళ స్థలం ఎక్కడ ఒక ఎకరా డెబ్బై సెంట్లు వాళ్ళు కొలతలు వేసుకొని వాళ్ళు ఇంతవరకు కూడా వాళ్ళు సాహసం చేయడం లేదు. ఎందుకంటే ఆ క్యాండిడేట్ని ఎదిరించే ధైర్యం లేదు. కాబట్టి ఇదంతా కూడా ప్రభుత్వ అధికారులు, ఎండోమెంట్ ఈవో గారు వీటన్నిటిని కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా సైటును సందర్శించి చూసి అసలైనటువంటి వాళ్ళకు బీదలకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా. కోర్టుకు వాయిదాలకు కలవని కారణంగా, వాయిదాలకు పోని కారణంగా కేవలం రెండు యొక్క నెంబర్లు ఉంటే అందులో ఒకటి మాత్రమే కూలగొట్టాలి. కానీ రెండో నెంబర్ ఏదైతే ఉందో దాన్ని కూడా కూలగొట్టేశారు. కాబట్టి ఎంతో కష్టపడి యాభై సంవత్సరాలు కష్టపడి కూలీనాలు చేసుకొని మట్టి పనికి పోయినట్టు ఇతను ఒక ఇల్లు కట్టుకుంటే అది కూడా మోడీ ప్రభుత్వంలో రెండున్నర లక్షలు శాంక్షన్ చేసినటువంటి, అంటే మున్సిపాలిటీ ద్వారా ఆమోదం పొందినటువంటి యొక్క బిల్డింగ్ ను కూలగొట్టారు. కడుపుకు కన్నం అన్నం తినే వాళ్ళు ఎవరు ఈ పని చేయరు. ఈ నెల చివరి వరకు సమయం ఉంటే కూడా కానీ కక్షపూరితంగా వ్యవహరించి ఈ యొక్క నిరుపేదకు ఇల్లు కూలగొట్టారు. ఈయనకు ఈయన రోజును రోడ్డున పడ్డాడు. ఈయనకు ఎవరు మద్దతు ఇవ్వాలి, ఎవరు ఇతనికి చూసుకోవాలి? ఈ రోజున ఎండ వానకు బాగా గాలికి ఉండాలన్నా ఉండడానికి ఇల్లు లేదు, ఉన్నా కానీ ఒక ఇల్లు కూలగొట్టారు. ఈయనకు న్యాయం చేసే న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వ అధికారులను నేను కోరుకుంటున్నా. సెక్షన్ కు వాళ్ళు సభ్య చేసేయాలి, అది ఆర్ఎస్ఆర్ ప్రామాణికం కాదు కదా. కాబట్టి దీన్ని సబ్డివిజన్ చేసుకొని స్పష్టంగా ఎంఆర్ఓ గారే చెప్పారు, ప్రతి సంవత్సరం కూడా ఇవన్నీ పొలాలుగా ఉన్నప్పుడు కేవలం ఒక ఎకరా డెబ్బై సెంట్లకు మాత్రమే పాట పాడుకొని పోయేవాళ్ళు. దానికి సంబంధించిన ఈ బాధితుల దగ్గర అందరి దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఇదైనా చూడండి, నిన్న పడగొట్టేటప్పుడు మూడు ఎకరాలు మాదని ఈవో గారు మాట్లాడారు కదా. మరి ప్రెస్ వాళ్ళు ఇంతమంది వచ్చినప్పుడు మీ దగ్గర మూడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్ల మీ దగ్గర ప్రూఫ్ ఏముందని మరి ఒక్క మీడియా మిత్రుడు కూడా ఎందుకు అడగలేదు? ఆర్ఎస్ఆర్ ప్రామాణికం కాదు కదా, ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ ప్రామాణికం కాదు కదా. రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో అది ప్రామాణికము, ఆర్ఎస్ఆర్ ప్రామాణికం కాదు కదా. కాబట్టి మీడియా మిత్రులు కూడా ఒక్కసారి వెళ్ళి డిపార్ట్మెంట్ వాళ్ళను అడగండి, మీ దగ్గర ఎవిడెన్స్ ఏముంది మూడు ఎకరాలు అనడానికి. కాబట్టి మీరు కూడా నిలదీయండి, మీకు కూడా స్వేచ్ఛ ఉంది. కాబట్టి మీడియా మిత్రులారా, ఇలాంటి పేదలకు కడుపు కొట్టదని నేను మరొకసారి మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. నమస్తే.
ఈ పదహైదు ఇరవై రోజుల క్రితము ఇచ్చారు. దీనికోసం మేము కోర్టుకు పోయినాం సార్.
కోర్టుకు పోయినాం మనం. ఆ
దీంట్లో యాక్చువల్గా దీన్ని సెట్ సైడ్ వేసినాం కూడా కోర్టులో, కానీ ఈయనది ఒకటి మిస్ అయింది. మిగతా వాళ్ళందరివి ఒక ఇద్దరివి సెట్ సైడ్ వేసాం. ఇంకోటి ఓఏ నెంబరు ఇరవై తొమ్మిదో నెంబర్ ఉంటే స్థలంలో ఇరవై రెండు నెంబర్ ఓఏది పెట్టి దానికి రాంగుగా పోల్ పాతినారు సార్. దాని మీద కూడా మేము కంప్లైంట్ చేయబోతున్నాము. ఇవి వేరే వ్యక్తులకి అంతకుముందు అమ్మి మాకు అమ్మిన వ్యక్తులు, చనిపోయిన వ్యక్తులు వాళ్ళ పేర్ల మీద ఓఏ నెంబర్లు ఫైల్ చేసి వాళ్ళ వాళ్ళు లేరు, వాళ్ళకి ఏదో వాళ్ళకి ఇచ్చినట్లుగా ఆ కోర్టు కూడా ఇబ్బంది ఇబ్బంది పెట్టి ఏ రకంగా మేము చర్యలు తర్వాత నెక్స్ట్ స్టెప్ వేయకుండా వాళ్ళు రాజకీయ పలుకుబడి ఉపయోగించి ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
కోర్టు పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు. వాళ్ళ మీద లేరు, వాళ్ళ మీద ఎక్కడ కోర్టు పోవాలి?
మేము ఈవో గారిని కోరుకునేది ఒకటే సార్, దేవస్థాన భూములు వన్ పాయింట్ సెవెన్ జీరో మీది ఉంది కాబట్టి మీరు దయచేసి మీ అన్ని కొలతలు వేసుకోండి. మీ వన్ పాయింట్ సెవెన్ జీరో మీకు ఉన్న రికార్డు పరంగా ఏది ఉందో అది తీసుకోండి. ఆక్రమణలకు గురైన యాక్చువల్గా గురైన వాళ్ళందరికీ మీరు నోటీసులు జారీ చేసుకొని తీసుకోండి. కేవలము డబ్బులు పెట్టి రిజిస్టర్ గవర్నమెంట్ నుంచి మేము రిజిస్టర్ చేసుకున్న వాళ్ళ మీద మాత్రము అలా దయచేసి దాడి చేసి ఇలాంటి పూర్వ ఇలాంటి కక్షపూరితంగా వ్యవహరించొద్దండి దయచేసి. ఈయనకి ఎవరు దిక్కు ఇప్పుడు? ఈ ఇంటి ఇల్లు కూడా పెట్టేసినారు ఈయనది, ఈయన పరిస్థితి ఏంటి?
ఏదైనా స్థలము ఆక్రమ కోర్టు ఇచ్చిన ప్రకారం మేరకు మీకు ఏదైనా ఇంటికి తాళం వేసుకొని బోర్డు పాతుకొని వెళ్ళేస్తే బాగుంటుంది కదా. అలాంటిది ఇండ్లు కూలగొట్టడం ఏంది? ఇలాంటి ఈ పర్య చేయకుండా ఇక మీదట దయచేసి ఈవో గారికి విన్నవించుకోవడం ఏమంటే, కోర్టులో జరుగుతున్న కేసులు ఇలా చేయకుండా చేయకుండా ఉండమని మేము ప్రార్థిస్తున్నాము. ఈవో గారికి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము.
మేమైతే ఎవరిది ఆక్రమించుకోలేదు. మాకు మా ఫాదర్ పేరు మీద ఇది అగ్రిమెంట్ అయిన తర్వాత మాకు అగ్రిమెంట్ చేసిన లక్ష్మీనారాయణ గారు వెళ్ళిపోయినారు. నేను కోర్టుకు పోయి నేను కోర్టు ద్వారా సివిల్ జడ్జి గారి ద్వారా రిజిస్టర్ చేయించుకున్నాను. ఇదే దేవస్థానం భూమి అయితే కోర్టు ఎందుకు నాకు రిజిస్టర్ చేసిస్తుంది? రిజిస్టర్ వాళ్ళు ఎందుకు రిజిస్టర్ చేస్తారు? ఇది కూడా ఈవో గారు గమనించాలి కదా. వాళ్ళకు వాళ్ళు ఎంతసేపునా వాళ్ళ రికార్డులో ఉండేంత వరకు వాళ్ళు తీసుకోవచ్చు. ఇట్లా మా చిన్న చిన్న వాళ్ళ దగ్గర మేము ఫ్లాట్లు మూడు సెంట్లు రెండు సెంట్లు కొనుక్కుల మీద వచ్చి మాకు ఇబ్బంది పెట్టి రిజిస్టర్లు కాకుండా చేస్తున్నారు. ఇప్పుడు మా అవసరాలు తీరాలంటే ఈ పొల ఈ ల్యాండ్ అమ్ముకోవాలా, ఇదే పెళ్లి చేసుకోవాలా నా మా అమ్మాయిది. ఇప్పుడు ఇవన్నీ ఇబ్బంది పెడుతున్నారు, జరగనీయడం లేదు, అమ్ముకోవడానికి జరగ రెడ్ మార్క్ వేసినారు. కాబట్టి మేము కూడా కోర్టు పోయినాం, ట్రిబ్యునల్లో మేము కూడా వేసినాము, వాయిదాలు జరుగుతున్నాయి. అది ఎట్లా తీర్పు వస్తే అట్లంగా.
నలభై ఏళ్ళ కల్లా గుత్తలకేసిన ఈ పొలాలు ఆ పొలాలంతా గుత్తలకేసినాను. దేవుని బాంధం అనేది తెలుసు, ఇది తెలుసు. దేవుని వాళ్ళు నా దగ్గరికి వచ్చి గట్లు చూపించుకుంటా పోయినారు. చూపించుకుంటా పోయినాక మొన్న ఏం జరిగింది, నాకు వసతి లేక ఇబ్బంది పడి మా అన్న కొడుకు దగ్గర డబ్బులు కుదవబెట్టింటి. కుదవబెట్టింటే అది ఇది ఒక్కబోటు సంబంధం వచ్చింటే రిజెక్ట్ చేయించుకోలేకపోయింటే ఆ పాయింట్ని తీసుకొని వచ్చి దాన్ని ఎస్పార్ట్ డిగ్రీ కింద చేసుకు నా ఇండ్లు కూల్చినారు. దాంట్లో ఒకటి నా భాగం కూడా ఉంది. వాళ్ళు దౌర్జన్యంగా ఇంట్లో ఉంటే తండ్రి కొడుకును గడ్డ కీడ్చుకొచ్చి పగలదంగా చేసినారు. నా బతికెత్తా డెబ్బై ఐదేళ్ళ వయసు. దేవాలయం వాళ్ళకు కూడా తెలుసు నేను ఎటువంటి నేను అది కూడా. వాళ్ళ గెట్లు గిట్లు మొత్తం చూపించిన నేను. ఆ పొలం వేసినా గుత్తకి లక్ష్మీనారాయణ పొలం వేసిన నలభై లక్షలు తిని తినక తలపట్టు కుదబెట్టి కొన్ని చేసిన ఈ పొద్దు అర్థంగి పెట్టినారు. ఏం చేస్తున్నా బతుకు, నేను ఏ బతుకు బతికి చావాలా? ఆ మధు కుమార్ది ఆర్డర్ వచ్చింది, దాన్ని పలగొట్టుకో. ఇతర భారతి మీద పలగొట్టకూడదు కదా, ఆలోచన చేయి. దాన్ని పగలదింగినాడు, దీన్ని కరెంటు తీసినాడు, కుళాయికి నీళ్లు పైపులు పగలదింగినారు. మీ దౌర్జన్యమే కదా.
నీకేం న్యాయం కావాలా?
నాకు నాకు ఇల్లు పడదగినందుకు న్యాయం కట్టేయాలి, న్యాయం కావాలి. నేనే ఒకరి ద్రోహం చేయలే, తాళపట్టు కుదరబెట్టి తెచ్చి కట్టించు. రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఈ దావకు మొత్తం ఖర్చు పెట్టుకొని చేసుకునేది నేను.